జిల్లా కేంద్రంలోని పన్నాల గార్డెన్లో ఆదివారం ప్రజాకూటమి మండల స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే jeevan reddy పాల్గొని మాట్లాడుతూ గెలుపు ఓటములు సహజమని, రాబోయే పార్లమెంట్ స్థానిక ఎన్నికల్లో ప్రజాకూటమి జెండా ఎగరవేయడానికి కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో బల్దియా మాజీ చైర్మన్ గిరినాభూషణం, ఎంపీపీ గరొందల మానస, జడ్పీటీసీ సభ్యురాలు పెండెం నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ వచ్చిన కార్యకర్తలకు ఒక విషయం నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ ప్రజాస్వామ్యం మీద ధనస్వామ్యం గెలిచింది, ప్రజాస్వామ్యం మీద ధనస్వామ్యం గెలిచింది. ఇప్పుడు మళ్ళీ ఈ పంచాయతీ ఎలక్షన్స్ కోసం కూడా అదే పరిస్థితిలో వాళ్ళు తిరుగుతారు. ఇప్పుడు మా ఊళ్ళే ఇప్పుడు మార్నింగ్ నుంచి ఇప్పుడు తిరుగుతారు, ఇంటింటికి తిరుగుతారు, నేను ప్రజాస్వామ్యం మీద ధనస్వామ్యం తిరుగుతారు. కనుక నేను అన్న గెలుపు కోసం నేను హైదరాబాద్ నుంచి బండి మీద మోటార్ సైకిల్ వచ్చి నేను 2 నెలల నుంచి పని చేయించిన, నాకు పని ఇస్తే కూడా సంజయ్ కుమార్ ఎందుకు ఇస్తున్నావు అని ఆయన.
వేదిక అలంకరించిన పెద్దలకు, మన మాజీ శాసనసభ్యులైన jeevan reddy గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్త. ఒక పేపర్లో చూసిన ఎవరో మా పెద్ద మనిషి అన్నాడు, నీళ్ళు ఏమన్నా ఆంధ్రాకి పోతున్నాయా అన్నాడు.
ఈ ఎలక్షన్లలో మన కార్యకర్తలు కష్టపడినంతగా ఏ ఎలక్షన్లలో ఏ సర్పంచ్ ఎలక్షన్ కానీ దేనికి కష్టపడలేరు. అయినా వాడి కేసీఆర్ మాయమాటలు నమ్మి తొందర పబ్లిక్ మోసపోయి వాళ్ళ రియలైజ్ అవుతారు త్వరలోనే. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా మనం భయపడకుండా ఉండడానికి మన స్థానిక నాయకుల కోసం అన్నగారు టైం ఇచ్చి ఇక్కడనే సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ నేనున్నా మీకు అండగా అంటూ మన కార్యకర్తలు అందరికీ ధైర్యం చెప్పడానికి పిలవగానే మండల స్థాయిలో ఇంతమంది ఎలక్షన్లు కాకముందంటే ఎవరికైనా ఏదో ఆశించి మన అధికారంలోకి వస్తాం కావచ్చు అని ఇక్కడ అటెండ్ అయ్యారు. కానీ ఎలక్షన్ అయిపోయి ఇప్పుడు అసలు మనం అధికారం లేము, ఫ్యూచర్ ఏంటిదో తెలియదు. అయినా కానీ సార్ ఒక్కసారి ఫోన్ చేయగానే ఇంతమంది పెద్ద ఎత్తున తరలి రావడం అనేది నిజంగా గొప్ప విషయం. జరగడానికి ఎవరు ఇన్ని రోజులు కష్టపడ్డ కార్యకర్తలు అసలు బయట పడలేకపోతున్నారు. ఇన్ని ఓట్లు వచ్చినాయి, ఇన్ని వేయించినాం, అయినా కానీ అసలు మెజార్టీ లేదు, ప్రతి బూత్లో ఇంత మైనస్ వచ్చింది అనే ఆలోచనతోటే ఉన్నారు. మీరు బయటకు బాగా కనబడలేరు కాబట్టి అందరూ.
ఒక మేము 5-10 నిమిషాల్లోనే అంత గ్యాదర్ అయ్యి ప్రజలు కూడా ఓటర్లు కూడా మాకు అంత సహకరించారు. చూస్తే ఆ ఊపు అలాంటిది. కానీ మన పార్టీ మేనిఫెస్టోను మనం ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోయినాం. ఆ పార్టీ ఇచ్చే ఆ 1000 రూపాయలకు వారి యొక్క దృష్టి అంతా 1000 రూపాయల పైనే, ఆ రైతు బంధు పైనే ఉండిపోయింది. కానీ
ఎందుకంటే ఆలోచించేటువంటి జనం కూడా ఆలోచించలే. పైసలకే ఓటేయాలనుకుంటే ఇక భారతదేశంలో ఎవరు కూడా పైసలు ఉన్నాడు ఎలా ధీరుభాయ్ అంబానీ లేకపోతే అనిల్ అంబానీ అటువంటి ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు సూచించినటువంటి వ్యక్తులే మన భారతదేశంలో గెలిచే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం కాదు, ఇది డబ్బుల దేశం అయినటువంటి పరిస్థితికి వచ్చింది. అందుకే ప్రజల అంటే మన కార్యకర్త, ఎందుకంటే నాకు ఈరోజు సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక ఆశ్చర్యమైన విషయం, ఎందుకంటే మనము మన నాయకుని గారికి చెప్తున్నాం, అన్న ఇది మనకు జరిగిన తప్పు అయితే డబ్బు విషయంలో లేకపోతే మిషన్ విషయంలో మనకు జరిగిన అన్యాయం ఉందన్న దీన్ని మనం పరిశీలించిన అవసరం ఎంతైనా ఉందంటే కాదు రామచంద్ర గారు, అది మనకు దురదృష్టమే వెంటాడింది కాబట్టి.
నువ్వు నిజంగా మాకు మా వెనుక ఉన్నంత మందం మాకు గుండె చాలా ఉంటుంది. మేము మీకోసం ఏదైనా చేసడానికి మేము రెడీగా ఉన్నాం. కాబట్టి నిజంగా ఓ ముఖ్యమంత్రి కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉండి ఇవాళ ఎన్నో రాజకీయాలు చేసి ఎన్నో కుట్రలు చేసి ఇప్పుడు డబ్బు వర్షం కురిపించి ఇవాళ మా అసెంబ్లీలో మా ఎమ్మెల్యే జీవన్ రెడ్డి పెద్ద టైగర్ అంటే నీకు దమ్ము ధైర్యం ఉందా అసలు అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఇవాళ ఎందుకంటే ప్రతి ఒక్క నాయకులు ఇవాళ ఒక నిజం చెప్పాలంటే చాలా విషయాలల్లా నేను అన్ని ప్రశ్నించి చాలా మంది చాలా విషయాలు మాట్లాడడం జరిగింది ఇవాళ. ఎందుకంటే ఇవాళ మా ఎమ్మెల్యే ఓడిపోవడం మాకు నిజంగా మాకు ఎప్పటికీ మా ఎమ్మెల్యేనే, ఓడిపోయినా మాకు ఎమ్మెల్యేనే, గెలిచిన మాకు ఎమ్మెల్యేనే. కాబట్టి కావచ్చు, ఎంపీసీలు కావచ్చు, మళ్ళీ మనమే గెలిపించుకొని వాళ్ళ సార్ను విజయం సాధించడానికి ఇదే అని చెప్పేసి నేను సందర్భంగా చెప్పుకుంటూ.
రేష్పల్లి గ్రామంలో ఈ నీళ్లు మనము ఖమ్మం నల్గొండ డిస్టిక్ తీసుకుపోవడము ఆ రోజు కాంగ్రెస్ పెద్దలే చేసినటువంటి కెనాల్ వేసినటువంటి సందర్భం చెప్తూ, మరి అదేమన్నా పాకిస్తాన్ ఆ నీళ్లు తీసుకుపోవడము తప్ప అని కూడా ఎమ్మెల్యే గారు అన్నారు. నేను లోకల్ ఛానల్లో చూసిన. మరి ఈరోజు ఎన్నిక కాకముందేమో ఎంపీ గారు ఎమ్మెల్యే ఇప్పుడు గెలిచినటువంటి వారేమో నీళ్లు పుష్కలంగా ఉన్నాయి, మనకు ఈ రబ్బీకి సరిపడని నీళ్లు ఇస్తామని చెప్పి, ఇప్పుడేమో నీళ్లు లేవు. ఈ నీళ్లు అధికారులు పేపర్ ద్వారా నేను చూస్తున్న ఈ మధ్యలో 2-3 సార్లు ఈనాడు కానీ జ్యోతి కానీ సాక్షులు కానీ రావడం జరుగుతుంది. కూడా ఏ గ్రామంలో కూడా ఎక్కడ కూడా సమస్య వచ్చినా కూడా కలిసికట్టుగా ఈ అధికారులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు గారు కానీ ఏ ప్రభుత్వ హామీలు ఇచ్చిందో ఆ హామీలు కూడా నెరవేర్చినట్టయితే రస్తా రోకాలు, ధర్నాలు నిలదీసే కార్యక్రమం మనం ముందున్నది. కాబట్టి.
రాష్ట్రంలో అనేక మంది పెద్ద పెద్ద నాయకులు ఓడిపోయినారు. మరి ఇందిరాగాంధీ గారు, పివి నరసింహారావు గారు, ఎన్టీ రామారావు గారు ఓడిపోయిన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. వారు ఎప్పుడు ఓటమి అయినా ప్రజలు తిరస్కరించినప్పటికీ కూడా ఇంకా కూడా ఏదో మాలో తక్కువ ఉన్నది, ప్రజలకు ఊహించినంత మేము సేవ చేయలేకపోయినామని చెప్పి వారు ప్రజా జీవితంలోనే చివరి శ్వాస వరకు ఉంటూ ఉన్నత స్థాయి దేశ ప్రధాని, రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయికి ఉన్నటువంటి విషయాన్ని కూడా దయచేసి సోదరులు గమనించాలి. జగిత్యాలంటే జీవనన్న, జీవనన్న అంటే Jagtial. ఈ Jagtial పేరును రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఒక ఉన్నత స్థాయికి, ఒక ఉన్నతమైనటువంటి గుర్తుకు తెచ్చినటువంటి నాయకులు అన్న జీవన్ రెడ్డి గారు చెప్పాలి తప్పదు. వారు రాష్ట్ర ఆర్ఎన్బి శాఖ మంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఇక్కడ ఉన్నటువంటి ఒక రైతుకు ఏదైతే యూబీఐ బ్యాంక్ ఏదైతే ధర్మపురి రోడ్లో ఉన్నటువంటి సందర్భంలో తప్పకుండా మీరు నిలబడాలని చెప్పి సందర్భంగా అయితే కోరుతా ఉన్న సోదరులారా, అదేవిధంగా కొత్త పిచ్చగాడు పొద్దునట్టు ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు.
ఎందుకంటే నిజంగా వాస్తవంగా ముందుగా రాజకీయంలో రావడం మన ముందు నిజంగా ఎలా ఎసోటి నాయకుడు ఉంటాడో ఎలా ఉంటుందో అనే భయం అనేది ఒకటి ఉండే. కానీ వాస్తవంగా మిమ్మల్ని చూసినాక నిజంగా గర్వంగా అనిపిస్తుంది. ఇసోటి నాయకుడు అందులో మేము ఉండి పనిచేసినామని నిజంగా అదృష్టంగా అనిపిస్తుంది. ఇటువంటి నాయకుడు ప్రజలకు ఎప్పటికీ ప్రజల మనిషి అని ఎప్పటికీ ప్రజల కోసమే ఉంటాడు. కేసీఆర్ గారు సర్పంచ్లని ఎన్నో మాటలు అనేది జరిగింది. వాస్తవంగా వాళ్ళ దొంగలు అది ఇది అనడం జరిగింది. ఇప్పుడు ఈ రోజు వాళ్ళకు బుద్ధి చెప్పే టైం వచ్చింది. ఖచ్చితంగా ప్రజలు పైసలకు కాకుండా డబ్బులకు, ఇలా డబ్బులు తీసుకొని మనం ఓటు వేస్తున్నాం కానీ మనం ఏం నష్టపోతున్నాం అనేది ఎవరు గమనిస్తలేరు. ప్రజలు ఖచ్చితంగా గమనించాలి. ఎందుకంటే ఇలా 2000 కాదు, మనం ఎన్ని నష్టపోతున్నాం అని ప్రజలకు కూడా తెలియాలి. మనం కార్యకర్తలు ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వాళ్ళ ప్రజలకు తెలియచెప్పాలి. అంటే మనం ఎంత నష్టపోతున్నాం, ఒక ప్రభుత్వం వస్తే వాళ్ళ వాళ్ళు ఉంటే వాళ్ళకు ఎవరు.
మన మేనిఫెస్టో కూడా అందరికీ చెప్పడం జరిగింది. కాకపోతే వాళ్ళు చెప్పింది ఏంటంటే కాంగ్రెస్కి వెళ్తే మీకు ఈ పింఛన్లు రావు, ఈ రైతు బంధు రాదు అన్న ఆ విషయాన్ని వాళ్ళు ప్రజలకు తోలుకపోయారు. మనం కూడా ఏం చేసినామంటే 2000 రూపాయలు కూడా మద్దతు ధర ఇద్దామన్నది వాళ్ళు దీన్ని మరి ప్రజలు గమనించలేదు. ఎందుకో మరి ఒకటి. రెండవది ఏంటంటే మనం తిరిగినా ఇంత పెద్ద కష్టపడ్డా మాత్రం పోయినసారి కూడా ఇంత కష్టపడలేదు. కార్యకర్తలు నిజంగా మెచ్చుకోవాలి కార్యకర్తలు.
మొత్తం ఎక్కడ చూడు డబ్బులు డబ్బులు డబ్బులు. ముందు వాళ్ళు చేయని ప్రక్రియ అంటే లేదు. కానీ వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అప్ ఈవీఎంలనే ఫిక్సప్ చేసారు. గిల్ల గిల్లని ఓడేయాలని వాళ్ళు డిసైడ్ చేసుకున్నారు. కానీ దాని మీద నింద పోవద్దని ఈ పైసల పంపిణీ కార్యక్రమం పెట్టి మా దృష్టి మళ్లించడానికి ఒక కొత్త డ్రామా ఆడినని చెప్పక తప్పదు. ఏది ఏమైనా మనం ఓటమి గెలుచుడు సార్కు కొత్తగా ఏం కాదు, మనం అధైర్యపడద్దు. 94లో ఓడిపోయిన తర్వాత మొత్తం ఎంపీటీసీలు సర్పంచులు అన్నీ మనం గెలిచినాం. ఇప్పుడు కూడా ప్రజలు ఇప్పుడు ఆలోచిస్తున్నారు, తప్పకుండా మీరు ఎవరు సూచిస్తే వాళ్ళు గెలుస్తారు. వాళ్ళందరినీ మనం ఏకతాటి తీసుకొచ్చి వాళ్ళు అధికార బలంతో వాళ్ళు కుమ్మరాటాలు ఉంటారు. మనం ఓడిపోయినాం కాబట్టి ఇప్పుడు మనం అందరం ఐక్యంగా ఉండి ప్రతి ఎంపీటీసీ ప్రతి సర్పంచ్ మనం గెలిచి మళ్ళీ Jagtial ఒక ఎమ్మెల్యే లేదు కానీ మిగతా పదవులన్నీ మనకే ఉన్నాయని రేపు కేసీఆర్ని ఎక్కడంటే అక్కడ నిలదీసేది అసెంబ్లీలో లేదు కావచ్చు, కానీ బయట ఉంటుంది. బయట తప్పకుండా నిలదీసి ప్రజల కొరకు పోరాటం చేసే అవసరం ఉంది. ఎందుకంటే 2,20,00,000 కోట్లు అప్పు చేసినావు, నువ్వు ఏం కూడా చేయలేవు. ఊరు ఊరికి కాగితాలు పంచినావు, పాంప్లెట్లు పంచినట్టు ప్రతి కులానికి 60 లక్షలు 70 లక్షలు ఇస్తాను, ఎవ్వరు కూడా ఒక రూపాయి పైసలు ఇయ్యలేవు, జీతాలు ఇచ్చానికి పైసలు లేవు.
ముందస్తు శాసనసభ ఎన్నికల ఫలితాల సమీక్షా సమావేశ కార్యక్రమ నిర్వాహకులు, అహర్నిశలు కాంగ్రెస్ పార్టీ విజయం కోసం కృషి చేసినటువంటి సోదర కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, పాత్రికేయ సోదరులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ ఆశ్చర్యానికి గురి చేసిందని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. ప్రధానంగా ఈ ఎన్నికే కానీ పార్టీ విధానాల పట్ల మన ప్రజలను ఓటు అడగడం జరుగుతుంది. అందులో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. మొదటి పంటకు రైతు బంధు 4,000 రూపాయలు అందించడంతో పాటుగా రెండో పంట రబ్బీకి సంబంధించి కూడా రెండో పంట రబ్బీ సాగు చేయబడ్డట్టయితే ఆ సాగు విస్తీర్ణాన్ని పరిగణలో తీసుకొని 4,000 రూపాయలు అందించాలని చెప్పి జీవో పేర్కొన్నారు ప్రభుత్వ ఉత్తర్వులు. అసలు రబ్బీ సీజనే ఆన్ కాలేదు, రబ్బీ సీజన్ ఆన్ కాలేదు. మరి ఇంతవరకు కూడా ఏదైతుందో నీటి విడుదల పట్ల స్పష్టత లేదు. ఎన్ని తల్లిస్తారు, ఏ పంట వేసుకోవాలి స్పష్టత లేదు. ఈ రైతు బంధు ఎకరా 4,000 అనేది మాత్రం ఏదైతుందో రైతు ఖాతాల్లోకి ఆన్లైన్ జమ చేసిండు. సరిగా అది ఎప్పుడు ఇక 7వ డేట్ అయితే డిసెంబర్ మొదటి వారంలో ఏదైతుందో ఆన్లైన్ లో అందరి అకౌంట్లోకి దాన్ని జమ చేయటం, అందరి టెలిఫోన్లలో ఏదైతుందో మెసేజ్ మీ ఖాతాల్లోకి ఇంత డబ్బు జమ చేయడం జరిగింది. ఎవరైనా కానీ ఏదైతుందో నిజంగా అంటే ఇది దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఇంత పెద్ద అవినీతి, ప్రభుత్వ అధికార దుర్వినియోగం ఎన్నికల్లో ఏదైతుందో ఎక్కడ జరగదని చెప్పంటు నేను. వాస్తవంగా ఈ జరిగిన అధికార దుర్వినియోగానికి ముఖ్యమంత్రి ప్రాసిక్యూట్ చేయబడతారని చెప్పంటు. నా ఎన్నిక అయిపోయింది, కానీ ఈ పార్టీ భవిష్యత్తు ప్రధానమని చెప్పంటు, ఈ కార్యకర్త భవిష్యత్తు ప్రధానమని చెప్పంటు నేను. మీరు బలోపేతంగా ఉంటేనే రేపు మళ్ళీ ఏదైతుందో పార్టీ భవిష్యత్తు ఉంటుంది, నా భవిష్యత్తు ఉంటుంది. మీ భవిష్యత్తు నేను మీకు అండగా నిలిచినప్పుడు మాత్రమే నా భవిష్యత్తు ఉంటుందని చెప్పండి. కూడా ఇంకా మన పార్టీ ప్రేమ ప్రోత్సాహం ఎందుకే? కానీ మీ శాసనసభ్యుల పట్ల మీ విశ్వాసం లేదా? మీ 80 శాసనసభ్యుల పట్ల మీ విశ్వాసం ఉన్నట్టయితే మీరు మళ్ళీ ప్రతిపక్ష పార్టీలను నిర్వీర్యం చేయాలి ఒక కుట్రపూరితంగా ఏదైతుందో పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించడము ఇది ప్రజాస్వామ్యాన్ని అగౌరవపరచడం అని చెప్పండి పేర్కొంటు, ప్రజాస్వామ్యాన్ని అగౌరవపరచడం అని చెప్పంటున్నా. అధికారంలో నువ్వు ఉన్నావు నాయన అని చెప్పంటున్నా, మేం కాదు. నిన్న కూడా అధికారంలో నువ్వు ఉన్నావు, jeevan red కాదు. jeevan red ఏదైతుందో కేవలం ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేసే శాసనసభ్యుడిగా మాత్రమే పరిమితం ఉన్నాడు తప్ప ఏదైతుందో అధికారం నువ్వు ఉన్నావు చెప్పంటున్నా. నువ్వు పోయిన 4 ఏళ్ళు ఏం చేసినా నువ్వు చెప్పుకోలేక jeevan red ఏం చేసిండు? అరవైన అధికారం నువ్వు ఉంటే నేనేం చెప్తానా కాదు, కనీసం రెన్యువల్ మీటింగ్ పూత కూడా పెట్టలేదు చెప్పంటు నేను. నువ్వు ఏ రోడ్డు తీసుకో, ఏ గ్రామాన్ని తీసుకోవే, టీఆర్ దగ్గర మొదలు పెట్టుకో చెప్పంటూ నేను. ఆ కొనగలు మొదలు పెడితే ఈ కొన దాకా మన కలమడు కమ్ముడు దాకా పెట్టుకోవని చెప్పంటూ నేను. తలదన్న విధంగా ఏదైతుందో Jagtial విద్యా కేంద్రంగా, విద్యా హబ్గా దీన్ని రూపొందింపజేసామని చెప్పండి. అభివృద్ధి అంటే ఏంటో నువ్వు గుర్తెరుగు అని చెప్పంటు నేను. కానీ ఏదే కానీ నువ్వు మిషన్ భగీరథ చెప్పుకుంటున్నా గొప్పగా, నీ భగీరథ నువ్వు రూపొందించగల ముందు Jagtial పట్టణమే కాదు, Jagtial గ్రామ గ్రామాన్ని ఏదైతుందో త్రాగునీటి సౌకర్యాన్ని కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డికి దక్కుతుందని చెప్పంటున్నాను. ఇది రోడ్లు తవ్వుతున్నావు, మేము వేసిన పైపులను వాళ్ళు కొడుతున్నాడు. నువ్వేం చెప్తున్నావు? మనం వేసే రోడ్లను తవ్వుతున్నాడు, మనం వేసే పైపులు వాళ్ళు కొడుతున్నాడు. కేవలం ఇలా భగీరథ అనేది 6 నెలల లోపల ప్రజలు చేసొస్తుందని చెప్పి అంటున్నా. ఇది రాష్ట్రాన్ని ఏదైతుందో అప్పుల ఊబిలో నెట్టే విధంగా కేవలం ఆయన కమిషన్ కక్కుర్తి కొరకు ఏదైతుందో ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టే విధంగా ఈ భగీరథ కార్యక్రమం తెరపై తేవడం జరిగింది తప్ప రేపు మన సరఫరా చేయబోయే నీరు అది తాగుటానికి ఏదైతుందో మన వినియోగమైన నీరు కాదు అని చెప్పంటున్నా. మీరు గమనించాలని చెప్పండి. ఎవరైనా కానీ వ్యవసాయం పైన ఆధారపడ్డ ప్రతి వాడు రైతేనే చెప్పండి. రైతుకి ఏం కావాలి? సాగునీరు కావాలి ప్రధానంగా. తర్వాత ఏం కావాలి? గిట్టుబాటు ధర కావాలి. ఈ రెండు విషయాలు నేను మాట్లాడితే మొన్న ఎన్నికల్లో మనం ఎద్దేవా చేసిండే జీవన్ రెడ్డి రైతులు రెచ్చగొడుతున్నాడు, ప్రాజెక్టులో పుష్కలంగా నీరుంది, రెండో పంటకు నీరిచ్చే బాధ్యత నాది. ఇదే చలిగలు ఏదైతుందో నేను ఛాలెంజ్ చెప్పింది. నేను మీరు రెండో పంటకు ఏదైతుందో వరి ధాన్యానికి సరిపడే 8 తల్ల నీళ్లు ఇస్తా అని చెప్పని మీరు ప్రకటన చేయండి, నేను ఓటు అడగని చెప్పాను, ఓటు అడగని చెప్పాను. ఇదే చలిగలు చెప్పింది నేను. ఇవాళ ఏమైందే? 4 తల్లు ఇస్తామని చెప్పి 4 తల్లు పండే పంట ఏదైనా ఉన్నా అదే ఏమంటే 6 తడి పంట, సరే 6 తడి పంట అదేదో చెప్పు. 4 తల్లు పండే 6 తడి పంట మొక్కజొన్న పండుద్దా? అది 8 తల్లు కావాలి. ఏదైనా 8 తల్లు కావాలి. ఏ పంట అయినా 6 తడి పంట అయినా 4 నెలలు పడితేనే పంట పండుద్ది, ఇంటికి వస్తుంది, లేకుంటే ఇంటికి రాదు. ఇదే టీఆర్ నాయకులు అడుగుతున్నాను, ఇలా మిడిమానే ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో ఎస్ఆర్జీకి సంబంధం లేదు అది. అటువంటి మిడిమాలను అక్రమంగా నీటి తరలించి రెండో పంట ఏదైతుందో రైతాంగం పొట్టగొట్టి నేను దాన్ని సమర్థించుకునే విధంగా నేను ఆంధ్రకి ఇస్తున్నానా, ఆంధ్రకి ఇస్తున్నా తెలంగాణ ఇస్తున్నా కాదు, ఇక Jagtial ప్రాంత రైతాంగాన్ని ఏదైతుందో అన్యాయం చేసినవు, రైతాంగాన్ని Jagtial ప్రాంత రైతాంగాన్ని వివక్ష గురి చేసావు అని చెప్పని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ చెప్పండి. రెండో పంటకు సంబంధించి రైతాంగం పొట్టగొట్టినందుకు రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీకి రైతుల ఓటు అడిగే నైతిక హక్కు లేదు అని చెప్పంటున్నాను. నేను మాట నువ్వు తప్పిదారవుతున్నావు. గౌరవ పార్లమెంట్ సభ్యురాలు ఏదైతుందో ఇదే Jagtial నియోజకవర్గం ఎన్నికల ప్రచార కార్యక్రమం సందర్భంగా జీవన్ రెడ్డి ఏదైతుందో రైతాంగం రెచ్చగొడుతుండు. ఇప్పుడు వాస్తవంగా రెండో పంటకు సంబంధించి నీరు పుష్కలంగా ఉన్నది, నేను నీరు ఇస్తా అని చెప్పినావు అమ్మ. ఇక నువ్వు రెండో పంటకు సంబంధించి 8 తల్లి ఇయ్యాల్సిన నీరు చేయలేకపోతున్నావు కాబట్టి రైతాంగాన్ని ఓటు అడిగే నైతిక హక్కు నీకు లేదు అని చెప్పని మరోసారి హెచ్చరిస్తూ చెప్పండి.